ఇద్దరు క్రౌన్ విన్నర్ ఉన్నారు, వాళ్ళు సబ్ టైటిల్ విన్నర్స్ ఉన్నారు.
సో అక్కడ ఎన్ని సిటీస్ నుంచి పార్టిసిపేట్ చేస్తారు?
అక్రాస్ the country అండి 40 పార్టిసిపెంట్స్ ఉండే.
ఓకే.
ఫర్ 5 డేస్ ఉన్నారు జైపూర్లో. చాలా కోల్డ్ ఉండే, కానీ అక్కడ 5 డేస్లో డిఫరెంట్ డిఫరెంట్ రౌండ్స్ ఉండే. కాంపిటీషన్ చాలా టఫ్ ఉండే. బెంగళూరు లేడీస్ వేర్ చాలా, I mean, competitive, చాలా స్మార్ట్ ఉండే. సో కాంపిటీషన్ చాలా స్ట్రాంగ్ ఉండే. అది only married women Mrs category ఉంది, classic, super. So 20 to 40 Mrs ఉంది, 40 to 60 classic, above 60. So ఈ మూడు కేటగిరీస్ మ్యారీడ్ లేడీస్ అక్కడ ఉన్నారు. డిఫరెంట్ డిఫరెంట్ రౌండ్ ఉంటారు, టాలెంట్ రౌండ్ ఉంటారు. అందరు డిఫరెంట్ డిఫరెంట్ టాలెంట్ పర్ఫామ్ చేసినారు. మిస్సెస్ ఇండియా స్పీక్ ఉంటుంది. ఇక్కడ ఎట్లా మాట్లాడినారు, అక్కడ కూడా అక్కడ ప్లాట్ఫామ్లో వాళ్ళ స్టోరీస్ మాట్లాడినారు. వాక్ ఉంటుంది, కోరియోగ్రఫీ ఉంటుంది, కార్పొరేట్ రౌండ్, అది ఒక ఫార్మాట్ ఉంటుంది. డిఫరెంట్ రౌండ్స్, ర్యాంప్ మీద లెహంగా రౌండ్ ఉంటుంది. సో డిఫరెంట్ హవాయిన్ రౌండ్ అని ఉంటాయి. అట్లా ఎవ్రీ డే వాళ్ళకి 3-4 రౌండ్స్ ఉంటే అక్కడ అంతా ఇక్కడ నుంచి ప్రిపేర్ అయిపోయినారు. అక్కడ ఆ రౌండ్లో ఆ టాస్క్ లైక్ ఉంటుంది, ఆ టాస్క్ చేయాలి. ఇంకా సిటీ టూర్ కూడా ఉంటుంది. సిటీ టూర్ వెళ్ళాలి, సిటీలో ఎట్లా బిహేవ్ చేస్తున్నారు, వేరే వాళ్ళతో ఎట్లా మాట్లాడుతున్నారు. It's complete personality competition. It's not beauty competition, it's a personality. How you present yourself, how grounded you are, అన్ని టాస్క్లో ఎట్లా మీరు చేస్తున్నారు. మీ ఫ్యామిలీ విడిచి వాళ్ళు ఒక 7 పీపుల్ ఇక్కడి నుంచి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్ నుంచి వచ్చినారు. డిఫరెంట్ స్టేట్ మెంబర్స్ వచ్చి వాళ్ళందరిలో కాంపిటీషన్ ఉంటుంది. మిస్సెస్ విన్నర్స్ వేరే ఉంటారు, క్లాసిక్ విన్నర్స్ వేరే ఉంటారు, సూపర్ క్లాసిక్ విన్నర్. అక్కడ ప్యాలెస్లో ఉన్నారు, అక్కడ వాక్ చేయాలి. చాలా వాళ్ళు డిఫరెంట్ ఫోటోషూట్స్ ఉంటాయి. చాలా ఎవ్రీ డే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఫోటోషూట్స్ ఉంటాయి, డిఫరెంట్ క్లోత్స్ వేసుకోవాలి. Jaipur lehenga, Rajasthani lehenga, if you talk about Rajasthan, you'll talk about their attire also. వాళ్ళు లెహంగాస్లో ఉంటారు. ఆ లెహంగా వేసుకొని ఆ ప్యాలెస్లో డిఫరెంట్ డిఫరెంట్ దగ్గర నిలబడి ఫోటోషూట్ అయింది. వీళ్ళు లైఫ్లో చేయలేరు అనుకుంటా అవన్నీ, అక్కడ పోయి వాళ్ళు చేసినారు. ఇంకా అంత కోల్డ్లో I think almost morning 3 o'clock వీళ్ళు క్రౌనింగ్ అయింది. సో అది కూడా పేషెన్స్ కూడా టెస్ట్ అయింది వీళ్ళది, standing there in that cold and then ఆ కాంపిటీషన్లో ఉండాలి. సో వీళ్ళకి ఒక డిఫరెంట్ వేలో welcome చేసినారు. జైపూర్లో జైబాగ్ ప్యాలెస్ అని ఉంది. నేషనల్ డైరెక్టర్ ఉంటారు దీపాలి ఫడ్నీస్ గారు అని నేషనల్ డైరెక్టర్. నేను ఇక్కడ రీజనల్ డైరెక్టర్ ఎట్లా ఉన్నానో అట్లా నా పార్టిసిపెంట్స్కి నేషనల్ ప్లాట్ఫామ్లో అక్కడ different judges across the country నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ నుంచి జడ్జెస్ వస్తారు. గ్రూమింగ్ సెషన్స్, డిజైనింగ్ మీద గ్రూమింగ్ సెషన్ ఉండే, సో డిఫరెంట్ సెషన్స్ కూడా ఉంటాయి. It's a different 5 డేస్లో డిఫరెంట్ టాస్క్ ఉంటుంది, డిఫరెంట్ లైఫ్ ఉంటుంది. Ramp, you need lot of courage to do all this. ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి, courage. So I'm so proud కి these ladies are true example of courage and confidence, which they should be example to the whole Telangana state. అక్కడ పోయి నేను ఇక్కడే వీళ్ళు చెప్పినాను already, you are my queens. ఆ క్రౌన్ది కాదు, ఆ స్టేజ్ మీద నిలబడమే చాలా great.
Yeah, so I'm really feeling top of the world. Like, it's a really dream come true moment. I really didn't imagine that I will go to the national platform. So going on to the state level also was a big challenge, and it took really big courage to step onto that stage. But thanks to Mamta ma'am, she's providing such a big platform for all the ladies out there to speak out for themselves and to speak out their journey and inspire a lot of women. Earlier, I didn't think that I will feel that good. I just participated for myself, that I wanted to walk on the big stage. But after that, I realized by doing so, I am empowering a lot of other women. So that's the motivation for me to step onto the national level, Mrs. India. And I'm really grateful I'm empowering a lot of women in my office, in my daily, in my society, everywhere.
State లెవెల్లో రన్నరప్గా క్రౌన్ విన్ అయిన తర్వాత నేషనల్ లెవెల్లో మిసెస్ ఇండియాకి వెళ్ళి sub title beauty with purpose గెలుచుకోవడం చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. అండ్ సాటి మహిళలందరూ కూడా దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకి రండి, మీ కలల్ని సాకారం చేసుకోండి.
సో అందరికీ నమస్కారం. నేను ప్రౌడ్ తెలంగాణ కోడలు, మధ్యప్రదేశ్ బిడ్డ. ఈ ప్లాట్ఫామ్లో అందరు డ్రీమ్ కోసం చెప్తున్నారు, my dream comes true, but I not even dream of becoming a Mrs India because I born with that personalities. I not thought that I need a crown for justification, but అందరు చెప్తున్నారు కదా, ఒక స్టాంప్ కావాలి. సో ఈ ప్లాట్ఫామ్ నాకు ఈ stamp that I have a beauty with brain, now with the purpose. So నా ఉద్దేశం ఏంటి? నాకు కరేజ్ ఉంది, బ్యూటీ ఉంది, కమ్యూనికేషన్ ఉంది, కాజ్ ఉంది. సొసైటీ కోసం నేను ఏం మంచి చేయాలి, అది చేసుకునికి నేను ఆలోచన చేస్తున్నాను. మీరు అందరికీ ఒక్క రిక్వెస్ట్, మీరు ఏమేం చిన్న పని సొసైటీ కోసం చేస్తున్నా చేయండి. ధన్యవాదాలు.
Yeah, I'm Maitri and I was the winner of Mrs. India Telangana, and now I'm a winner at the Mrs. India level, at the national level. So it's an immense proud moment for me to win this crown at the national level, which is kind of obviously a dream come true. I had never imagined this in my life so far. But with that also comes the responsibility, and to tell to the married woman that it's not like only if you are married, have kids, and your life ends. You still have a lot to do. And joining this kind of platforms gives you the courage, the wind behind your wings to fly, so and to dream, to have, and I have realized how the dreams come true. So I would spread that message to all. And of course, the experience was great. It was a 4 days of event and with different rounds. And yeah, but doing great in the all the rounds was great. Thank you.
Hi అండి. నా పేరు తెరెసా. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను నేషనల్ లెవెల్‌కెళ్ళి ఇట్లా రిప్రజెంట్ చేశాను తెలంగాణని. నేను నేషనల్ కాస్ట్యూమ్ రౌండ్ గురించి మాట్లాడదాం అనుకున్నాను. నా national costume round half Kali, half abused wife. ఇది this is a tribute for all the women who are going through, who మనం ఉమెన్ చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఒక ఉమెన్‌కి అబ్యూజ్ అయిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఉంది. కాళీ. ఏమంటే she will take a stand for herself. మా కాళీలాగా she will take a stand. తప్పుని తప్పని ధైర్యంతో నిలబడితే ఆమెకి తిరిగి చూసి నేను అది మళ్ళీ చేయాలా, ఒక ఛాన్స్ ఇవ్వాలని ఉండదు. That Kali, fusion of Kali, మా Kali and abused women is a tribute to all the women who are struggling through abuse in their marriage. Thank you.